రక్షించాలంటూ మహిళా కన్నీళ్ళు ఉపాధికై కువైట్ వెళ్లి చిక్కుకున్న తను రక్షించాలని ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళ వేడుకుంటున్నారు మదిపుట్టేగూడెం మండలం ఏలూరు జిల్లా మర్లగూడెం గ్రామం అండి నేను కోవిడ్కి వచ్చి ఒక నెల తక్కువ సంవత్సరం అవుతుందండి అప్పటి నుంచి ఈ ఇంట్లో తీసుకొచ్చిన నుంచి నేను ఒక్కదాన్నేనండి పని ఇంకో పని అంటూ లేదు కుటుంబం మొత్తం పది మంది జనాభా అండి అంత మూడు మూడు అంతస్తుల బిల్డింగ్ అండి అప్పటి నుంచి వంట మనిషిని తీసుకొస్తానని అంటున్నారు కానీ ఇప్పటి వరకు తీసుకురాలేదండి ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది నా అకౌంట్లో బాగుండట్లేదు నేను మెట్లు ఎక్కి దిగలేకపోతున్నాను కాలు చాలా బాధ వచ్చేస్తుంది నా అకౌంట్లో బాగుండలేదు అనేసి అలానే వాళ్ళతో చెప్పలేదు కాని అండి ఆఫీస్ వేయడానికి ఫోన్ చేసి చెప్పాను చెప్తే ఇప్పుడే నీవాళ్ళకంటే పని చేయడానికి వచ్చావు దేనికి వచ్చావమ్మా అనేసి అన్నదండి ఇంకా సర్లే అనేసి ఇంకా వాళ్ళకి ఎప్పుడు నేను ఫోన్ కూడా చేయలేదు చెప్పలేదు ఆ తర్వాత రంజాన్ వస్తుంది అన్నాక మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను అప్పుడు మనిషిని తీసుకొస్తానన్నారు ఇంకా తీసుకురాలేదు నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనేసి ఫోన్ చేసి చెప్తేను ఏమీ పట్టించుకోలేదు ఎటువంటి సమాధానం కూడా లేదు మళ్ళీ ఆ తర్వాత నన్ను పంపించిన ఇంకా లక్ష్మి గారికి చెప్పాను తను మాట్లాడితే తనతోనేమో ఇంకో మనిషిని తీసుకురాము మేము ఒక మనిషితోనే పని చేయించుకుంటాము అని వీళ్ళు అన్నారంట నాతోనేమో ఇంకో మనిషి వస్తుంది ఉండు అనేసి నన్ను పంపలేదు నేను ఇల్లు కూడాను అనగా సా పెద్ద ఏజెంట్ గారికి చెప్తేనేమో పదిహేను రోజుల్లో మనిషి వస్తుంది అంటమ్మా రంజన్కి ఉండు అప్పట్లోకి తీసుకురాకపోతే నేను ఇల్లు మారిపెత్తాము అని అన్నారు అలాగే రంజన్ కూడా అయిపోయింది రంజన్ కూడా తీసుకురాలేదు రంజన్ అయిపోయిన తర్వాత ఏడో నెల వచ్చిన తర్వాత నేను వెళ్ళిపోతాను నేను ఉండను నాకు ఒంట్లో బాగుండట్లేదు నన్ను ఆఫీస్కి తీసుకెళ్ళిపోండి నాకు డబ్బులు కూడా వద్దు నాకు జీతం కూడా వద్దు నేను ఇంటికి వెళ్ళిపోతాను అనేసి నేను ఎప్పుడైతే అన్నానో లేదో నన్ను తీసి కొట్టి రూమ్లో నాలుగైదు రోజుల దాకా రూమ్లో పెట్టి అన్నం కూడా పెట్టుకోకుండా గదిలో ఉంచారు ఆ తర్వాత నేను అందరిని కాళ్ళు వేళ్ళు పట్టుకొని కూడా బ్రతుంలాడాను నేను వెళ్ళిపోతాను నేను ఉండు అనేసి అయినా కూడా నా మాట ఎవరు పట్టించుకోకోకుండా అలానే ఉండేవాళ్ళు తీసుకెళ్తాను ఆఫీస్కి అనేసి పని అంతా చేయించుకొని తీసుకెళ్ళలేదు ఆఫీస్ క్లోజ్ అయిపోయి అనేసి నా ఫోన్ కూడా తీసేసుకున్నారు నేను ఎవరితో మాట్లాడడానికి కూడా లేకోకుండా ఫోన్ కూడా ఇవ్వను అనేసి ఆ తర్వాత నేను ఉంటాను చేసుకుంటాను అనేసి చెప్తే నేను ఇంటికి ఫోన్ చేసుకోవాలి అనేసి బ్రతుమలాడితే ఫోన్ ఇచ్చింది కాబట్టి ఎన్ని టైం పగలైతే ఫోన్ మాట్లాడడానికి లేదు రూమ్కి వచ్చిన తర్వాతనే అప్పుడు ఇంట్లో వాళ్ళు కోడుకుండా పోతారు మాట్లాడితే దొంగ సాటుకు మాట్లాడాల్సి వస్తుంది ఇంట్లో వాళ్ళతోటి అలా జరుగుతుంది ఏదన్నా అంటే ఆఫీస్ కానీ ఇక్కడ విషయాలు చెప్పినట్టయితేనే చంపేస్తాను అని బెదిరి బెదిరించింది అందుకు నేను ఇక్కడ పరిస్థితుల గురించి ఆఫీస్ వాళ్ళకి చెప్పలేదు చెప్పినా కూడాను వీళ్ళని అడగొద్దని చెప్పాను వాళ్ళని మీరు అడిగితే నన్ను ఎక్కడ చంపేస్తానని బెదిరిస్తుంది ఇంకా ఫోన్ తీసేసుకుంటాను నువ్వు రెండు సంవత్సరాల దాకా వెళ్ళవసరం వెళ్ళే పని అవతా ఎవరితో మాట్లాడే పని ఉండదు నీకు ఇండియా ఆఫీస్కి బోల్డ్ డబ్బులు కట్టి పెట్టాను ఇక్కడ ఆఫీసులో బోల్డ్ డబ్బులు కట్టాను నేను నేను ఎందుకు వదులుతాను ఎందుకు పంపుతాను అని బెదిరిస్తుంది ఇండియా ఆఫీస్కి పంపిన డబ్బులు అయితే నాకు ఎవరు ఏమీ ఇవ్వలేదు మాట్లాడితే డబ్బులు పంపాను దీన్ని పంపే పని లేదు రెండు సంవత్సరాలు అయ్యేదాకా అనేసి కనీసంగా టయానికి తినడానికి ఏమీ ఉండదు ఏదైనా వండుకొని తిన్నామన్న టైం ఉండదు ఎంతసేపు లేసిన కాడ నుంచి వాళ్ళకి తినే చేసి పెడతామే సరిపోతుంది నిద్ర ఉండదు పొద్దున ఐదున్నరకు లేసిన కాడ నుంచి రాత్రి ఒంటి గంట రెండు అయిపోతుంది టైం மீது நரேக்கி ராத்திரி ஏ டம் அப்போ சரி காண நீத்திர பார்ட்டி ஜெரிந்த ரெண்டு வரைக்கும் கிளப்பாள் மீத படத்தோ எல்லாம் ஏ நொப்பா கன டாப்லெட் கூட எவரும் அடிக்கா அந்த தாருணங்க சூத்தார் பண்ணி இக்கட்றேன்